విపత్తుల నిర్వహణ వ్యవస్థను బలోపేతం చేస్తున్నట్లు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. సచివాలయంలోని తన కార్యాలయంలో ఆయన 9 విభాగాలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో విపత్తులు సంభవించినప్పుడు వాటిని తట్టుకొని ప్రాణ, ఆస్తి నష్టం తగ్గించడంతో పాటు ఆకస్మికంగా ఎదురయ్యే పరిస్థితులను సైతం ఎదుర్కొనేందుకు ఈ వ్యవస్థ బలోపేతం చేయనున్నామన్నారు. 10 ఏళ్ల తర్వాత తొలిసారిగా వరదలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. వరదలతో సంబంధమున్న ప్రతి విభాగం రాష్ట్ర, జిల్లా స్థాయిలో ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో వరద ముప్పును తగ్గించడానికి అవసరమైన ప్రణాళికలను తయారు చేయాలని, ఏ పరిస్థితి ఎదురైనా అధిగమించేందుకు వీలుగా అధునాతన పరికరాలను సిద్ధం చేసుకోవాలని అధికారులకు సూచించారు.